Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొంటున్నాం. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన దించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీలేఖలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఇదిగో నాయన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకునిచ్చి మరో సూర్యోదయం ఇచ్చారు, నూతన దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఈ రోజంతా కూడా తండ్రి మీ కృప, కాపుదల, భద్రత మీ సన్నిధి మాతో ఉంచండి నాయన. అయ్యా, మా రాకపోకలను భద్రపరచండి తండ్రి. మేము చేయు ప్రతి పనిలో తోడుగా ఉండండి తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీకు మహిమకరంగా మీ కొరకు నమ్మకంగా ఈ లోకంలో మేము జీవించే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ యొక్క శక్తితో నింపండి, మీకు సహాయాన్ని అనుగ్రహించండి, మీ కృప దయచేయండి. అయ్యా, ఏ విషయమై మీ పాదాల చెంత మొర పెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపతో నింపండి, మీ సహాయం ఇమ్మని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి నాయన, అదేవిధంగా ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఎంతకాలం కాచి కాపాడారు, నూతన సంవత్సరం దయకిటనిచ్చారు నాయన. తండ్రి, మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించి మనం మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలైనా తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బిడ్డలు ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయను ఆయన చేస్తున్నాను. మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలనైనా తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారో నాయన తండ్రి, మీ అందరిని నిరీక్షించి అది ఆదరింపబడి బిడ్డలు మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్న మీ సహాయం దయచేయండి నాయన. తండ్రి, ఈ రోజంతా కూడా తండ్రి మీ కృపలో భద్రపరచండి, మీ సన్నిధి మాతో ఉంచండి, మీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి, మీ కాపుదల మీ భద్రత మాతో ఉంచండి నాయన. అయ్యా, చేయు ప్రతి పనిలో నాయన తోడుగా ఉండి విజయాన్ని అనుగ్రహించండి. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. తిరిగి రాత్రికాల ప్రార్థనలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచుకొని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.